Welcome to JANABHERI NEWS. వందలో 85 మందికి పరిపాలనలో భాగస్వామ్యం బహుజన సమాజ్ పార్టీ. బాపట్ల జిల్లా అద్దంకి మండలం అద్దంకి నుంచి బలరామకృష్ణపురం వరకు అద్దంకి అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి మందా జోసెఫ్ బహుజన సమాజ్ పార్టీని బలపరుచుకోవడం కోసం ఇంటింటికి తిరిగి ప్రజలకు తమ పార్టీ కరపత్రాలను పంచుతూ రాజకీయ సమానత్వం కోసం ప్రతి వ్యక్తికి ఓటు హక్కు సాధించి పెట్టిన బాబా సాహెబ్ అంబేద్కర్ అంతిమంగా హక్కులు లేకుండా దగా పడ్డ 85% జనాభాకు రాజ్యాధికారం కావాలని కోరుకుంటున్నాడని, అందరూ అభివృద్ధి చెందాలంటే బహుజన సమాజ్ పార్టీ పరిపాలనలోకి రావాల్సిన అవసరం ఉందని, కాబట్టి పేదరికం నుంచి వచ్చిన తనను మే 13 జరగబోయే అసెంబ్లీ పార్లమెంటు సార్వత్రిక ఎన్నికల్లో ఏనుగు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
సంబంధించి లాంటి మరి వ్యక్తులంతా కూడా ఇక్కడ కూడి వలస వచ్చి పనిచేసుకుంటూ ఈ భావజాలాన్ని ముందుకు తీసుకొస్తున్నందుకు నాకు చాలా సంతోషం. మనం ఈరోజు ఈ పరిస్థితిలోకి రావడానికి కారణం అగ్రకులాల్లో ఉన్న మనువాదులు గతంలో మనకు చదువు లేకుండా చేసి, ప్రకృతి సంపద భూమి మీద హక్కు లేకుండా చేసి, ఊరెలపట ఉంచి మనకు వృత్తులు అంటగట్టి నీచమైన జాతిగా మనల్ని చిత్రించి 3% ఉన్న బ్రాహ్మణ్స్ వర్గం మన మీద కథలు అల్లి ఏంటికి పనికిరాని వ్యక్తులుగా తయారు చేసి కొన్ని వేల సంవత్సరాల క్రితం జరిగింది ఈ కుట్ర. ఈరోజు ఈ పరిస్థితిలో మనం ఇంకా మగ్గుతూనే ఉన్నామంటే మన చేతికి రాజ్యాధికారం రావాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కరు బ్రిటిష్ వాళ్ళతోటి దేశ విదేశాల్లో చదువుకున్న తర్వాత బ్రిటిష్ వాళ్ళతోటి మాట్లాడి మరి సౌక్బరా కమిషన్ తోటి, సైమన్ కమిషన్ తోటి, అండర్ కమిషన్ తోటి రకరకాలుగా ఆయన అందరితో కూడా చర్చలు జరిపి చివరికి మా జాతులకు హక్కులు కావాలి, మా జాతుల మీద దాడులు జరిగితే శిక్షలు కావాలి, మా జాతుల మీదకి ఎవరు రావడానికి లేదు, మాకు హక్కులు ఎన్నో కావాలి, భూమి మీద హక్కులు కావాలి, చదువుల హక్కులు కావాలి, రాజకీయంగా రిజర్వేషన్ హక్కులు కావాలి, తదితరులు అన్నీ కూడా ఆయన రౌండ్ టేబుల్ సమావేశంలో సాధించిన వాడిగా ఉన్నాడు. మనం ఈరోజు 133వ అంబేద్కర్ జయంతిని జరుపుకుంటున్నాం. ఆ మహానుభావుడు తన జీవితాంతం కూడా మన హక్కుల కోసమే పోరాడాడు. ఆయన చదువుకున్న చదువుకి ఇండియాలో ఏ ఉద్యోగం కూడా లేదు. అంత పెద్ద చదువు చదువుకొని ఉద్యోగం చేయకుండా, ఉద్యోగం చేస్తే ఎక్కడ దానికే కట్టుబడి కుటుంబానికే పరిమితం అవుతానేమో, ఆస్తి మీద వ్యామోహం ఎదుగుతుందేమో అని చెప్పేసి దేశ విదేశాల్లో ఉన్న రాజ్యాంగాలు క్షుణ్ణంగా అవపాసన పట్టాడు. లండను లైబ్రరీలో మొత్తం పుస్తకాలన్నీ కూడా చదివిన వ్యక్తుల్లో ముగ్గురే. ఒకరు కార్ల్ మార్క్స్ అయితే, రెండో వ్యక్తి అమెరికా రాజ్యాంగం రాసిన వ్యక్తి, మూడో వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంత పెద్ద చదువుకున్న వ్యక్తి, పండితుడు. అంతేగాక ఆయన 1936లో ఇండిపెండెంట్ లేబర్ పార్టీ స్థాపించారు. తర్వాత 42లో షెడ్యూల్ క్యాస్ట్ ఫెడరేషన్ పార్టీని స్థాపించారు. ఎందుకంటే రాజ్యాధికారం లేని ఏ జాతి కూడా అంతరించిపోతుంది. మన జాతులు చాలా అంతరించిపోయినాయి. మన జాతులు విలువ లేకుండా పోయింది. పశువుల కంటే హీనంగా చూస్తున్నారు. రాజ్యాధికారం అనేది మాస్టర్ కీ అనేది, ఆ మాస్టర్ కీ అనేది మనకు కావాలి, మన జాతులకు కావాలి. ఎప్పుడైతే మనకు అధికారం ఉంటుందో అప్పుడు అన్నీ కూడా మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మనం ఏది చెప్పినా అది చలామణి అవుతుంది. చట్టసభలో మన బాణి వినిపించాలి. మనోళ్ళు కూడా ఎంపీలు కావాలి, ఎమ్మెల్యేలు కావాలి, ప్రధానులు కావాలి, ముఖ్యమంత్రులు కావాలి అని చెప్పి కలలు కని ఆయన మన రాజ్యాధికారంలో మనకు ఎన్నో ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ రైట్స్, ఎన్నో హక్కులు కల్పించారు ఆయన. ఈరోజు.